ఇది మీకు తెలుసా? మన భూమి మీద మొట్టమొదటి మనిషి ఎలా ఏర్పడ్డాడు? అది తెలియాలంటే ఈ వీడియోలోకి అండ్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. మనం కాలంలోకి వెనక్కి వెళ్ళి తెలుసుకుందాం. ఇప్పటి నుండి దాదాపు 6 కోట్ల సంవత్సరాల క్రితం మన భూమి మీద డైనోసార్స్ ఉండేవి. కానీ ఒక్కరోజు సడన్గా చాలా పెద్ద ఆస్ట్రాయిడ్ వచ్చి మన భూమిని ఢీకొట్టింది. దానివల్ల భూమి మీద అట్మాస్ఫియర్ అనేది మొత్తం డస్ట్తో నిండిపోయింది. దాంతో చాలా ఏళ్ళ పాటు భూమి మీద సూర్యుడు వెలుతురు అనేది రాలేదు. సూర్యకాంతి లేకపోవడం వల్ల చెట్లు జంతువులన్నీ అంతరించిపోయాయి. వీటితో పాటు భూమి మీద అతిపెద్ద అయిన డైనోసార్లు కూడా అంతరించిపోయాయి. కానీ ఈ యొక్క వినాశనం నుండి ఒక రకమైన జీవి బ్రతికింది. చూడటానికి ఎలుకలా ఉండే ఈ యొక్క జీవి మన పూర్వీకుడు. ఈ జీవి భూమి లోపల జీవించేది. ఆ తర్వాత కొన్ని వేల సంవత్సరాల తర్వాత భూమి మీద వాతావరణం మెల్లగా నార్మల్గా మారడం స్టార్ట్ అయింది. టైంతో పాటు ఈ యొక్క జంతువు కూడా పరిణామం చెందుతూ వచ్చింది. చూడటానికి ఈ యొక్క ఉడతలా మారి చెట్లపైన జీవించి మెల్లమెల్లగా భూమి మీద జీవించడం అండ్ రెండు కాళ్ళతో నడవడం నేర్చుకున్నాయి. ఒక రకంగా చెప్పేది ఏంటంటే ఒకరు చెప్పింది ఇంకొకరికి అర్థమయ్యేది కాదు. దాని బదులుగా డిఫరెంట్గా ఒకరిలో అరవడం స్టార్ట్ చేశారు. వీటి నుంచే లాంగ్వేజ్ అనేది తయారైంది. వీటితో పాటు అగ్గిని మరియు బట్టలను కూడా డిస్కవర్ చేశారు. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.